Welcome to JP News.
Venkatagiri YSRCP సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి స్థానిక నేదురుమల్లి నివాసంలోని మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ, కౌన్సిలర్లు నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఉన్న ప్రజాభిమానాన్ని ఎవరూ ఆపలేరని అది మరోసారి నిరూపితమైందని జగన్ రెడ్డి నెల్లూరు పర్యటన ఉద్దేశించి మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో సుమారు 2000 మంది పోలీసులు డ్యూటీ చేసింది ఆయనకు రక్షణ కల్పించేందుకు కాదని ఆ పర్యటనకు వచ్చే ప్రజలను నిలువరించడానికని ఆరోపించారు. ఇందులో భాగంగా రోడ్లపై కంచెలు వేయడం, రోడ్లు తవ్వడం, నెల్లూరుకు వెళ్లే ఇతర నియోజకవర్గాల వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలను ఎక్కడెక్కడ వారి వాహనాలను సీజ్ చేసి పలువురు పోలీసులు వారిని ఇబ్బందులు పెట్టారని విమర్శించారు. వైఎస్ జగన్ పర్యటన అడ్డుకోవాలని కూటమి ప్రభుత్వం చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయని అరచేతితో సూర్యుడు ఆపడం సాధ్యమా అని ప్రశ్నించారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన విజయవంతం చేసేందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలిపారు.
మీరు పోలీసులను పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి భద్రత కోసం కాదు, ప్రజలు రాకూడదు, ప్రజల్ని చల్లాచెల్లా చేసి కట్టడి చేశారు 2000 మందితో. ఈనాడులో అందుకే చూపించింది ప్రైవేట్ సెక్యూరిటీ అని. ఎందుకంటే వీళ్ళు భద్రత కోసం కాదు, జనం వస్తారు, ఆకతాయి మూకలు ఉంటాయి, కంట్రోల్ చేసుకొని సెల్ఫ్ కంట్రోల్ అనేది కొంత ఉంటుంది. కాని దగ్గరలో పోలీసులు అక్కడ మాత్రం చేతులు ఎత్తేస్తారు. ఉవ్వెత్తున వచ్చిన కెరటం లాగా పడ్డారు ఆయన మీద ఉన్న అభిమానంతో. కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నాం, లాఠీ చార్జ్ చేయడానికి కాదు. జగన్మోహన్ రెడ్డి వచ్చే యాత్ర అంటారా లేకపోతే పరామర్శకు వచ్చిన సందర్భంగా అధికార పక్షం కూటమి ప్రభుత్వం చేసిన ప్రయత్నాలన్నీ విఫలమైనాయి. నేను నిన్న కూడా చెప్పిన, అరచేత్తో సూర్యకాంతిని సూర్యుడిని ఆపలేరు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం ప్రజల్ని ఎట్ట కట్టడి చేస్తారు మీరు అడగండి. మా కౌన్సిలర్స్ వస్తున్నారు నిన్న, 3 చెక్ పోస్టులు ఇక్కడి నుంచి నెల్లూరుకి, బండి సీజ్ చేశారు. ఏ కారణంతో అంటే ఆయనకి ఇబ్బంది కలుగుతుంది, మీరు పోవద్దు, ఇదే కారణం.
ఒక రకంగా కట్టడి చేయటంలో కొంత మేరకు పోలీసులు సక్సెస్ అయ్యారు, ఒప్పుకుంటాం. అయినా కూడా అధిగమించి తండోపతండాలుగా వచ్చారు జనం, అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఇది చూసి అంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు కూడా రారు స్వచ్ఛందంగా ఇలాంటి జనం. అందుకే భయం, బెంబేలు ఎత్తిపోయి ఉండరు. ఇచ్చిన హామీలు ఏమైనా నిలబెడుతున్నారా? లేదు. నెల్లూరు టౌన్కు విచ్చేసిన వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటుండా, ఇదే ఐక్యతతో ముందుకు సాగుతూ త్వరలో రాబో ఎలక్షన్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటామని తెలియజేస్తున్నారు.
ఏదో అన్నారు. నేనేమడిగినాను, అక్కడ పోయినసూరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పుష్కరాలకు వస్తే 29 మంది చనిపోయినారు. ఆ 29 ఎవరు బాధ్యత వహించాలా? ఎంతమంది మీద కేసు పెట్టారు మీరు? ఎంతమంది అరెస్ట్ చేశారు? దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు? ఇప్పుడు మమ్మల్ని ఆపుతున్నారే, మేము ప్రజాప్రతినిధులు అందరం, మేము కౌన్సిలర్లు, మేము ఎందుకు పోకూడదు అని అడిగినారు. సమాధానం చెప్పండి. మీరు పక్క రండి, మీరు పక్క రండి అంటున్నారు. మా 23వ వార్డు కౌన్సిలరు చేనన్న పాస్ అవబోతుంటే చొక్కా పెట్టుకుని లాక్కుండా పోయిందంటే ఏమయ్యా, మేమేం తీవ్రవాదులమా? మేము ప్రజాప్రతినిధులు, మేము ప్రజలతో ఎన్నుకోబడ్డాం, మేము మమ్మల్ని పోవద్దు ఆపుకున్నారు మీరు. కానీ పాస్ అవ్వని లాగుతుంటే ఏంది ఈ అరాచకం, ఈ దుర్మార్గం? ఇప్పుడే మేము చూస్తున్నామా? నా వయసు 66 సంవత్సరాల వయసు. ఈ వయసు ఇంత అరాచకం, ఇంత దుర్మార్గం నేను ఇప్పుడు చూడలేదు. ఇంత అరాచకం మీరు చేస్తున్నారు. అయితే మీకు కూడా అంతరాత్మ అనేది ఒకటి ఉన్నది, మానవత్వం అనేది ఉన్నది. అయినా క్రితం ప్రభుత్వం మిమ్మల్ని తప్పు చేయిస్తున్నది, ఆ తప్పు మీరు చేస్తున్నారు అని వాళ్ళతో వాదించడం జరిగింది. ఆ తర్వాత అప్పుడు మొదలయ్యాడు, అక్కడ నిలవేశారు. తర్వాత నేను మా అబ్బాయి ఫోన్ చేసి హాస్పిటల్ నుంచి మాకు మెసేజ్ వచ్చింది, అక్కడ ఆడ అపాయింట్మెంట్ అది చేసుకుని మా అబ్బాయి చూపించి బైక్ చూపించుకుని నన్ను పోయినాడు. మిగతా కూడా అనేక విధాలుగా ఇబ్బందులు పడతా వాళ్ళ పాటికి ఆటోలలో నడుచుకుంటా, మేము కూడా నడిచి 2 కిలోమీటర్లు నడిచినాం మేము అందరం. ఎక్కడేం లేవాడు.
అది కూటమి యొక్క ఘనత. ఇంకా.